నిన్నైతే నా కూతురు ఒక మాట చెప్పిందనమాట నాకు. అమ్మ మా స్కూల్లో ఒక మంచి మాట చెప్పారు మా సారు, నేనైతే నీకు చెప్తాను, నీకేదో ఓకేనో చెప్పమ్మా అన్నది. సరే చెప్పినా అన్న అంటే, ఇప్పుడు ఇరవై ఐదేండ్లు కష్టపడి చదివితే ఆ తర్వాత అరవై ఐదేండ్లు హ్యాపీగా ఉండొచ్చు, లేదు ఇప్పుడు ఇరవై ఐదేండ్లు హ్యాపీగా ఉంటే ఆ తర్వాత అరవై ఐదేండ్లు కష్టపడాలి అని చెప్పారమ్మా మా సారు అని చెప్పిందనమాట నా కూతురు. సరేనేనా అయితే నువ్వేమనుకుంటా అన్నావు, ఇప్పుడు కష్టపడతావా తర్వాత కష్టపడతావా అని చెప్తే, అమ్మ నేను ఖచ్చితంగా ఇప్పుడే ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడి చదువుకొని ఆ తర్వాత అరవై ఐదు సంవత్సరాలు హ్యాపీగా ఉంటానమ్మా అని చెప్పింది. మంచి మాట చెప్పినావు నాయనా అని అయితే నేను చెప్పాను అనమాట. సరే కొంచెం తర్వాత నా కొడుకు వచ్చాడనమాట. నేను నా కూతురిని చెప్పా, మా తమ్ముడిని అడుగు ఏం చెప్తాడో అని. అయితే వాళ్ళ తమ్ముడిని అడిగిందనమాట, తమ్ముడు తమ్ముడు నీకు ఒకటి చెప్తారా అని. సరే ఏందో చెప్పక్క అన్నాడు. ఇప్పుడు ఇరవై ఐదేళ్ళు నువ్వు కష్టపడి చదువుకుంటావా, ఆ తర్వాత హ్యాపీగా ఉంటావు, లేదు ఇప్పుడు హ్యాపీగా ఉన్నావంటే ఆ తర్వాత కష్టపడాల్సింది వస్తుంది, నువ్వే సెలెక్ట్ చేసుకుంటావు అబ్బి అన్నది. నేనైతే ఇప్పుడు హ్యాపీగా ఉంటానక్క, ఆ తర్వాత కావాలంటే చూసుకుందాం కష్టపడేది అన్నాడు. ఒరే నా కొడకా ఎంత మాట చెప్పావురా అని అయితే నేను నా కూతురు ఒకే పగలబడి నవ్వుకున్నాం. అయితే తను థర్డ్ క్లాస్ అనమాట. ఇప్పుడైతే ఏమి తెలీదు అని నేనైతే అనుకొని, సరే నీ ఇష్టం నాన్న, మేము చెప్పాల్సింది మేము చెప్తాం, ఆ తర్వాత నీ డెసిషన్ నీదే, అయితే ఇప్పుడు పెద్ద అయ్యాక నీకు ఆలోచించుకునే జ్ఞానం వస్తుంది కాబట్టి అప్పుడైతే నీకు బాగా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి నిన్న కూడా చెప్పాను అనమాట, నాన్న ఇప్పుడు బాగా చదువుకోవాలని. సరేలేమ్మా చూద్దాంలే ఉండు అంటున్నాడు. ఇప్పుడు చాలామంది వరకు ఆడపిల్లలది భయం ఏం లేదనమాట, భయం భక్తితో చాలా వరకు చదువుకుంటారు. మగవాళ్ళు అంటే అందరూ కాదు నేను చెప్పేది, కొంతమంది చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టి మంచి జాబ్ చేసుకున్నారంటే ఆ తర్వాత ఫ్యూచర్లో పెళ్లి చేసుకున్న వాళ్ళని మీ భార్యల్ని ఎక్కువ బాధ పెట్టాల్సిన అవసరం ఉండదు. వాళ్ళు అడిగే చిన్న చిన్న కోరికలను తీర్చొచ్చు, ఇంకా వాళ్ళతో హ్యాపీగా ఉండొచ్చు. కాబట్టి ఎవరైనా సరే బాగా చదువుకొని మంచి జాబ్ చేసుకొని మంచిగా సెటిల్ అయ్యి మీ చేతిలో రూపాయి వస్తుంది, మీరు సంపాదిస్తున్నారంటేనే పెళ్లి చేసుకోండి, లేదంటే పెళ్ళి గిల్లి చేసుకోవద్దండి ఇప్పుడల్లా నేనైతే చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇకైతే నా కూతురు చెప్పిన ఈ మాట మీలో ఎంతమందికి ఏమనుకుంటున్నారో చెప్పండి.